అభివృద్ధి పనులను నాణ్యతతో సకాలంలో పూర్తి చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఖమ్మం కార్పొరేషన్ పరిధిలోని బాలపేట రోడ్డు అభివృద్ధి విస్తీర్ణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. 3,95,00,000తో బెల్లపల్లి నుంచి బాలాపేట వరకు రోడ్డు విస్తీర్ణ పనులు చేపట్టామన్నారు. రోడ్డు విస్తీర్ణ పనుల్లో నివాసాలు కోల్పోయే పేదలకు స్థలం, ఇంటి నిర్మాణం చేసి అందించాలని అన్నారు. నిరుపేదలకు ఇళ్ల స్థలాలు అందించేందుకు చర్యలు తీసుకోవాలని మంత్రి సూచించారు. గతంలో వచ్చిన వరద పరిస్థితులు పునరావృతం కాకుండా 249 కోట్లతో డ్రైనేజ్ పనులు నుంచి ప్రారంభిస్తున్నామని తెలిపారు. వేసవి కాలంలో పనులు పూర్తి కావాలని మంత్రి ఆదేశించారు. స్లాటర్ హౌస్ నిర్మాణానికి 8 కోట్ల నిధులు అందుబాటులో ఉన్నాయని, దీనికి అనువైన స్థలాన్ని వెంటనే ఎంపిక చేసి పనులు ప్రారంభించాలని మంత్రి కమిషనర్కు సూచించారు.
ఈ సంవత్సర కాలంలో మనం శంకుస్థాపన చేసిన పనులన్నీ కూడా క్వాలిటీ తోటి త్వరగా పూర్తి చేసుకుంటే మళ్ళీ నేను రేవంత్ రెడ్డి గారిని అడిగి ఇంకా కొన్ని పైసలు తీసుకొచ్చేదానికి నా ప్రయత్నం ఉంటుంది. చేసినటువంటి పనులన్నీ పూర్తి కావాలి, క్వాలిటీ ఉండాలి, 10 కాలాల పాటు ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఉండాలి. కాబట్టి దయచేసి ఖమ్మం పట్టణం కమిషనర్ గారు 6 నెలల్లోనే ఆయనకు రావటమే నెల 2 నెలలు వరదలు సరిపోయినాయి. తర్వాత ఆయనకు అర్థమైంది ఈ ఖమ్మం పట్టణాన్ని ఏ రకంగా పనిచేస్తే ఇప్పుడు చేసేటటువంటి వాళ్ళందరూ కరెక్ట్గా చేయగలుగుతారు, ఏ పని అవసరం, ఏ పని చేస్తే ఖమ్మం పట్టణానికి మెరుగవుద్దో ఆయన గారు ఐఏఎస్ అధికారిగా నేను ఆయన రిక్వెస్ట్ చేస్తున్నా. తప్పకుండా రేపు రాబోయే 5-6 నెలల్లోనే ఖమ్మానికి ఒక మంచి రూపం వచ్చింది. అగస్త్య ప్రయత్నం వల్ల ఖమ్మం పట్టణం పద్ధతి ప్రకారంగా అభివృద్ధి జరుగుతుంది. ఎక్కడన్నా ఇర్రెగ్యులర్గా లేకపోతే ఇల్లీగల్గా జరిగినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా కంట్రోల్ చేస్తున్నారు. ఇది ప్రజా సౌకర్యం కోసం కమిషనర్ గారు చేసే ప్రతి పనికి కూడా ఖమ్మం పట్టణ ప్రజలు